ఒక ప్లాన్ వేసుకున్నాం ఆ రోజు బాధపడ్డాం అనుకున్నట్టు దేవుని దేవల్ల నేను చెప్పిన సిరిసిల్లలో ఒకటే రోజు ఇక్కడ పదకొండు మంది కార్మికులు చచ్చిపోతే ఆ రోజు మా పార్టీ నుంచి ఒక యాభై లక్షలు తెచ్చి చెక్కు తెచ్చి ఒక చిన్న ట్రస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళని సావకుండా చూడండి దయచేసి అని బతిమాలి ఇక్కడ ఈ గ్రామ పెద్దల్ని బతిమాలి ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసిన ఇక్కడ ఇప్పుడు ఆ డబ్బులు ఆ ట్రస్ట్ ఇక్కడ ఉంది ఇప్పుడు సిరిసిల్లలో చెప్పి మేము చెప్పినాం దయచేసి చచ్చిపోకుండ్రి తెలంగాణ వస్తుంది తప్పక వస్తుంది వచ్చినాక మిమ్మల్ని మా బిడ్డలకు సాదుకుంటామని చెప్పి ఆర్ద్రత్వం నేను ఆ సభలో చెప్పినానండి మీరు ఆత్మహత్యలు బంధు పెట్టుండ్రి సావద్దు మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్పినాం ఆ ధరమిలా అనుకున్న ప్రకారమే తెలంగాణ వచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది మేము ఏం చేసినాం నాడు ఏడుగురు చేనేత కార్మికులు ఒకటే రోజు చచ్చిపోయారు భూదాన్ పోచంపల్లిలో అప్పుడు చంద్రబాబు నాయుడు అని ఒక మూర్ఖుడు ముఖ్యమంత్రి ఉండే నేను అక్కడ దండం పెట్టినాయా ఒక యాభై వేల రూపాయలు ఎక్సీరియస్ అయ్యేవాయా పలాన్ డేట్ లోపల నువ్వు ఇయ్యకపోతే నేను భిక్షాటన చేసి ఇస్తాను దండం పెట్టి చేతులు ఎత్తి అంగలార్చిన నేను కానీ ఆ దుర్మార్గుడు ఇయ్యలే దాని ధర్మిలా నేను భిక్షాటన చేసిన నిజామాబాద్ పట్టణంలో హైదరాబాద్ హ్యాబిట్స్లో భిక్షాటన చేసి ఒక ఏడున్నర లక్షలు వస్తే ఆ కుటుంబాలకు ఇచ్చినాం బుదాన్ పోచంపల్లిలో అట్లా భువనగిరిలో గద్వాలలో దుబ్బాకలో సిరిసిల్లలో రోజు చనిపోయే చేనేత కార్మికులకు ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము ఒక పద్ధతి ప్రకారం అటు పేద ప్రజలకు ఎంతో కొంత మేలవుతుంది ఇటు కార్మికులకు ఉపాధి వస్తుందని మేము పథకాలు పెట్టినాం రంజాన్ తోఫాను పెట్టి బట్టలు నేయమని వీళ్ళకి ఆర్డర్ ఇచ్చినాం క్రిస్మస్ తోఫాను పెట్టి బట్టలు నెయ్యమని వీళ్ళకి ఆర్డర్లు ఇచ్చినాం స్కూల్ యూనిఫాములు నెయ్యమని చెప్పి ఆర్డర్ ఇచ్చినాం దాంతోపాటు బతుకమ్మ చీరలను పెట్టి వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చినాం ఇలా దురదృష్టం ఏంటంటే ఇప్పుడే నాకు చేనేత కార్మికుల మిత్రులు కలిసి సార్ మళ్ళా మా పాత పాత కచ్చింది మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది మాకు మీ గవర్నమెంట్లో ఇచ్చిన ఆర్డర్ బాపతి మూడు వందల కోట్ల రూపాయల బకాయిలున్నాయి అవి ఇస్తలేరు సార్ అని చెప్పిన వాళ్ళు మీరు రాండి హైకోర్టులో కేసు ఇద్దాం గుంజుదాం వీళ్ళని గదారులకు మీరు రెఫరెండం అంటారు వీళ్ళ రెఫరండం సంగతి ఎందుకు చూద్దామని చెప్పి రమ్మని చెప్పినాం రేపు ధర్నా పెట్టినారు ఇక్కడ దాదాపు పదివేల మందితోంది సిరిసిల్లలో చేనేత కార్మికులు ధర్నా పెట్టిన మేము కూడా మా నాయకుడు అటెండ్ అవుతాం వాళ్ళ గండగా ఉంటాం గుంజుతాం ఇంకా దరిద్రం ఏంటంటే బ్రాహ్మణ పరిషత్ మేము నిధులించుకుంటే పోయినాం ఓవర్సీ స్కాలర్షిప్ ఇచ్చినాం డాక్టర్ అంబేద్కర్ పేరు మీద జ్యోతిబా పూలే పేరు మీద వివేకానందుని పేరు మీద ఓవర్సీ స్కాలర్షిప్ ఇచ్చినాం ఇండియాలోనే ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా పేద పిల్లలు విదేశాలకు పోతే వాళ్ళు చదవాలి బాగుపడాలి బతకాలని చెప్పి ఇచ్చినాం మొత్తం బంద్ పెట్టింది ఒక్క ఓవర్సిస్ స్కాలర్షిప్ ఇస్తలేదు ఈ గవర్నమెంట్ ఇచ్చినక్కడికి మేము శాంక్షన్ చేసినా కూడా ఇస్తలేరు బ్రాహ్మణ పరిషత్కి అయితే లాస్ట్ రెండు క్వార్టర్ల డబ్బులు విడుదల చేయాలి చేయలే ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది అది కూడా ఇస్తలేరు ఈ రకంగా వాళ్ళ గగనామం పెట్టినారు ఓవర్సీస్ స్కాలర్షిప్ కూడా బంధు పెట్టినారు చేనేత మిత్ర పథకాన్ని బంధు పెట్టినారు అనేక స్కీములు చేనేత కార్మికులకు ఉన్నాయి కూడా బంధు పెట్టినారు అంటే వాళ్ళు సావన్నా ఎక్కడికి పోవాలి ఎంతో బ్రహ్మాండంగా